ఏఐసిసి అగ్రనాయకులు శ్రీమతి సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ పేర్లను నేషనల్ హెరాల్డ్ కేసు ఛార్జిషీట్లు ఈడీ చేర్చడానికి నిరసనగా హైదర్గూడ ఈడీ కార్యాలయం ముందు congress party చేపట్టిన మహాధర్నా కార్యక్రమానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన క్యాంపు కార్యాలయం నుంచి కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. దేశంలో కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక బీజేపీ రాజకీయ కక్ష సాధింపుకు దిగుతుందని ఆరోపించారు. కేంద్ర దర్యాప్తు సంస్థలైన ఈడీ, IT మరియు సిబిఐలను ఆయుధాలుగా వాడుతుందని, గత పదేళ్లలో ఈ సంస్థలు చేపట్టిన కేసులు గమనిస్తే తొంభై ఐదు శాతానికి పైగా కేసులు కేవలం ప్రతిపక్షాలు, బీజేపీయేతర పార్టీల వారిపైనే నమోదు చేసిందని ఎమ్మెల్యే చెప్పారు. బీజేపీని ప్రశ్నిస్తే కేసులు పెడుతుందని, ప్రతీకార చర్యలకు దిగుతుందని, బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి చేసిన పనుల గురించి చెప్పుకోవడానికి ఏమీ లేక ప్రజలను సమస్యల నుండి డైవర్ట్ చేయడం కోసం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు హైదర్గూడ ఈడీ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరారు.
బీజేపీ వాళ్ళు ఈడీ కేసుల వాళ్ళ మీద ఛార్జ్షీట్ల వాళ్ళ పేరు పెట్టినందుకు యావత్ భారతదేశంలో వారికి మద్దతుగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అన్ని ఈడీ ఆఫీసెస్ దగ్గర, అన్ని రాష్ట్ర ఈడీ ఆఫీసెస్ దగ్గర ధర్నాలు, దీక్షలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు మన రాష్ట్రంలో మన పిసిసి గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మన hyderabad లో ఉన్న ఈడీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు. అందులో భాగంగానే మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అందరి మీడియా మిత్రులకు నా ఒక హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు భారతదేశం అంతటా ఈడీ, సిబిఐ కేసెస్ ఏమైనా నమోదైందంటే దాంట్లో తొంభై ఐదు పర్సెంట్ కేసెస్ ప్రతిపక్షం మీదనే బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఈ బీజేపీ వాళ్ళు పెడుతున్న కేసెస్ ఏది కూడా నిలబడతలేదు. కేసెస్ ఏమైనా పెట్టాలంటే అదాని గారి మీద పెట్టాల్సినది ఉండే, గౌతమ్ అదాని గారి మీద. వారి మీద పెట్టిన కేసెస్ కూడా ఇప్పటిదాకా ఏం పరిస్థితి ఉందో చెప్తలేరు, ఏం దర్యాప్తు లేదు. ఎవరైతే పార్టీ వేరే పార్టీలు బలంగా మారుతున్నారో వారిని బలీనంగా మార్చాలని ఒక దురు ఆలోచనతో కుట్రలో భాగంగానే బీజేపీ పార్టీ వాళ్ళు ఈ కేసెస్ పెడుతున్నారు. ఈ కేసెస్ కోర్టులో నిలబడది. ఎందుకంటే ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసు ఉందో, అది న్యూస్ పేపర్ ఏదైతే ఉందో అది పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించింది, congress party స్థాపించింది. దానికి అసోసియేట్ జర్నల్స్ ద్వారా, అసోసియేషన్ ద్వారా పెట్టడం జరిగింది. దానికి పైసలు అవసరం ఉంటే కూడా congress party ఇచ్చింది. కాబట్టి ఒక కుటుంబంది వాళ్ళు వాళ్ళే ట్రాన్సాక్షన్ ఏదైతే జరిగిందో పైసల ట్రాన్సాక్షన్ ఏమి లేదు, ఏమున్న అకౌంట్స్ ట్రాన్సాక్షన్ జరిగింది, వాళ్ళ అకౌంట్స్ లోనే జరిగింది. కాబట్టి దీంట్లో ఎలాంటి మనీ లాండరింగ్ లేకున్నా కూడా కావాలని దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారికి మంచిగా పేరు వస్తుంది, దేశ ప్రజల అభిమానం పొందుతుర్రు. ఏదైతే వారి నినాదం ఇచ్చిర్రో భారతదేశం అంతటా బీసీలు ఎంత జనాభా ఉన్నారో, ఏ కులస్తులు ఎంత జనాభా ఉన్నారో వాళ్ళకంత హక్కు ఇవ్వాలని నినాదంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం first forty two percent bill reservation ఏదైతే ఉందో అసెంబ్లీలో బిల్ పాస్ అయినందుకు, ఎస్సీ వర్గీకరణ ఎన్నో సంవత్సరాలు పెండింగ్లున్నా కూడా అది కూడా చేసినందుకు, ఇదే మోడల్ భారతదేశం అంతటా రాహుల్ గాంధీ గారు తీసుకుని ప్రతి రాష్ట్రంలో ఇది తెలిపిస్తున్నారు. కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా చేయాల్సింది చేయలేదు. మేము ఏ రాష్ట్రంలో అయితే congress party ప్రభుత్వం ఉందో అక్కడ వీళ్ళు చేస్తున్నందుకు దేశవ్యాప్తంగా ఈ బీసీ రిజర్వేషన్ గురించి, ఎస్సీ వర్గీకరణ గురించి మంచి పేరు వస్తున్న సందర్భంగా దాన్ని ఎలా మళ్లించాలని ఒక దురాలోచనతోటి ఈ కేసు ముందుకు తీసుకొచ్చి ఈ బీసీ ఏదైతే బిల్లు ఫార్టీ టూ పర్సెంట్ ఉందో దాన్ని, ఎస్సీ వర్గీకరణని, మిగతా డెవలప్మెంట్ అంతా సైడ్ లైన్ చేయాలని దేశవ్యాప్తంగా వీళ్ళు అటెన్షన్ డైవర్షన్ politics చేస్తున్నారు. వారు పదకొండు సంవత్సరాల నుంచి ప్రభుత్వం నుండి ప్రజలకు ఏం చేసిరని చెప్పుకోలేక.
ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ బీఆర్ఎస్ పార్టీ తరపున శాసనమండలికి ఎన్నికైన సందర్భంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రవణ్ మాట్లాడుతూ సాధికారికంగా పేద ప్రజల గొంతుకగా, తెలంగాణ గొంతుకగా, బీఆర్ఎస్ పార్టీ గొంతుకగా ప్రజల హక్కుల కోసం శాసనమండలిలో పోరాడుతూనే దుర్మార్గమైన పరిపాలన అందిస్తున్న శక్తులను ఎదుర్కొనే అవకాశం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అందించారన్నారు.
కేసీఆర్ గారు ఎమ్మెల్సీ పదవి నాకు కట్టబెట్టి ఇది పదవి కంటే కూడా ఒక బృహత్తరమైనటువంటి ఒక బాధ్యతగా నేను భావిస్తా ఉన్నాను. సాధికారికంగా పేద ప్రజల గొంతుగా, తెలంగాణ గొంతుకగా, బీఆర్ఎస్ పార్టీ గొంతుకగా శాసన మండలిలో పోరాడుతూనే ప్రజల హక్కుల కోసం ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిపాలన అందిస్తున్నటువంటి ఒక శక్తులనన్నీ కూడా సాధికారికంగా చట్టసభల్లో ఎదుర్కొనేటువంటి ఒక సాధికారత ఇవాళ కేసీఆర్ గారు కల్పించినారు. మరొక్కసారి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను తెలంగాణ సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా చివరి శ్వాస వరకు పద్దెనిమిది సంవత్సరాలు దాదాపు నేను ఒక పూర్తి సమయ కార్యకర్త వలె నేను రాజకీయాల్లో పనిచేసినాను. పూర్తితో ఇంకా అస్తిత్వాన్ని కాపాడటానికి, ఆత్మగౌరవం కాపాడటానికి నా శాయ శక్తులా కృషి చేస్తానని చెప్పని మీ అందరికీ కూడా నేను మీ అందరి ముందు నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒక కీలకమైనటువంటి ఒక దశలో ఈరోజు ఈ యొక్క పదవిని నాకు కేసీఆర్ గారు ఇచ్చినారు. రానున్నటువంటి ఒక మూడు మూడున్నర సంవత్సరాలు మడమ తిప్పనటువంటి ఒక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ, అటొక పక్కన పార్టీని బలోపేతం చేసుకుంటూ, మరో పక్కన ప్రజా సమస్యల పైన అలుపెరగని పోరాటం చేస్తూ మూడవసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేసేటువంటి ఒక దిశలో నేను పనిచేస్తానని చెప్పని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కేసీఆర్ గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి నమస్కారం తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ గారికి, కవిత గారికి, పార్టీలో ఉన్నటువంటి ఒక పెద్దలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నాపై నమ్మకం ఉంచి ఎమ్మెల్యే కోటాలో నాకు ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి ఒక మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ సమాజం పద్దెనిమిదేళ్లు నన్ను ఆదరించింది. ఏ పదవి లేకున్నా మీడియా వర్గాలు, ముఖ్యంగా మీడియాలో సోదరులు, మీడియా అన్కండిషనల్ గా మీరంతా కూడా నన్ను సాదరంగా ఆహ్వానించినారు. మీరిచ్చిన తోడ్పాటుతోటే నేను ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా బలంగా నిలబడగలిగినాను, ప్రజల గొంతుకగా ఉండగలిగినాను.
వివరాలకు వెళ్తే సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ఇక్రిసాట్ క్యాంపస్లో గత కొన్ని రోజులుగా తిరుగుతున్న రెండో చిరుతలో ఒకటి గురువారం ఉదయం బోన్లో ఫారెస్ట్ అధికారులకు చిక్కింది. ఈ చిరుతను సురక్షితంగా బంధించిన అధికారులు దానికి వైద్య పరీక్షల కోసం హైదరాబాద్లోని నెహ్రూ జూ పార్కు తరలిస్తున్నారు. మరో చిరుత కోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. సంగారెడ్డి పటాన్ చెరువులోని ఇక్రిసాట్లో చిక్కిన చిరుత గత రెండు రోజులుగా భయంతో ఇక్రిసాట్ కార్మికులు ఉన్నారు. బోన్లు సీసీ కెమెరాలు బిగించిన అటవీ శాఖ అధికారులు రాత్రి చిరుత కోసం ఏర్పాటు చేసిన బోన్ల వద్ద రెండు మేకలను ఎరగా ఏర్పాటు చేసిన అటవీ శాఖ అధికారులు వేటాడడానికి వచ్చిన చిరుత ఎట్టకేలకు బోన్లో చిక్కింది. దీంతో పాటు మరో చిరుత ఉన్నట్లు అటవీశాఖ అధికారులు సమాచారం ఇచ్చారు. పట్టుబడిన చిరుతను జూ పార్కుకు వాహనంలో తరలించారు అటవీశాఖ అధికారులు. ఇదే చోట గతంలో రెండుసార్లు చిరుతలను బంధించారు అటవీశాఖ అధికారులు.
రైట్ ప్లేస్ అండి, మనం ఈ చెట్ల మధ్యలో పెట్టి. ఏ బాబు ఇటు రండా, ఇది తీసి.
రూట్ చెప్పాలి కొద్దిగా.
కానీ జాలి.
అన్ని దొరికినాయి మురళి గారు. తాడు.
We have to remove थोड़ा others हो जाता हो. One hour it will be very
My request is, sir, please आप जल्दी ट्रांसपोर्ट कर दीजिए।
We are we are waiting for the
vehicle vehicle
Please let's transport
vehicle.
మనుషులు కావాలి
No, they are waiting for?
the vehicle.
The vehicle, sir, we we are we are we have only fetched our vehicle.
మనుషులు మనుషులు మనకు.
Okay.
Will be coming in another two minutes.
On the way.
We will carry it and go, is it?
Definitely, take time, vehicle has to come.
C M R F పేద మధ్య తరగతి ప్రజలకు వరమని మందముల పరమేశ్వరరెడ్డి అన్నారు. సీఎంఆర్ఎఫ్ పేద మధ్యతరగతి ప్రజలకు వరంగా మారిందని ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వరరెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం revanth reddy అర్హులందరికీ కూడా సీఎంఆర్ఎఫ్ కింద మెడికల్ బిల్లులు సకాలంలో చెల్లిస్తున్నట్లుగా తెలిపారు. ఉప్పల్ నియోజకవర్గానికి చెందిన వారికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను బుధవారం పరమేశ్వరరెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంజూరైన చెక్కులను పరమేశ్వరరెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ నియోజకవర్గ డివిజన్ అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బజాజ్ జగన్నాథ్ గౌడ్, అటికి ఆగం రెడ్డి, తుమ్మల దేవిరెడ్డి, రామంతపూర్ డివిజన్ వర్కింగ్ వల్లపు శ్రీకాంత్ యాదవ్, బకరం అరుణ్, ఢిల్లీ రాజశేఖర్ రెడ్డి, సత్యనారాయణ ముదిరాజ్, నక్కమల్లి గౌడ్, కుమార్, ప్రశాంత్, రంగుల శేఖర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. రాజేంద్ర నగర్లో స్లాట్ బుకింగ్ ఆన్లైన్ చేయకుండా పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్ బుకింగ్ పద్ధతి కొనసాగించాలని డిమాండ్ చేస్తూ రాజేంద్ర నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు డాక్యుమెంట్ రైటర్లు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆన్లైన్ స్లాట్ బుకింగ్ నూతన విధానం వల్ల డాక్యుమెంట్ రైటర్లు ఉపాధిని కోల్పోయే పరిస్థితి ఏర్పడిందన్నారు.
అందరికీ నమస్కారం అన్నా. మేము ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు డాక్యుమెంట్ రైటర్ మా యొక్క ఆఫీసులు ఉన్నాయి ఇక్కడ. మేమందరము ఇక్కడ శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము. ఎందుకు అంటే దేని మీద నిరసన తెలియజేస్తున్నామంటే, ఇగో ఈ యొక్క స్లాట్ బుకింగ్ విధానం అనేది మన ప్రభుత్వము కొత్తగా ప్రవేశపెట్టింది. ఇప్పటిదాకా ఉన్నటువంటి సిస్టమ్ కాకుండా మా దగ్గరకు వచ్చిన డాక్యుమెంట్లు మేమే డాక్యుమెంట్ తయారు చేసుకొని మేము యొక్క పార్టీలకు ఇక్కడికి మా దగ్గరికి రిజిస్ట్రేషన్ వచ్చేటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్లకు ప్రభుత్వ ఆఫీస్కు మధ్యలో మేము ఒక ఫెసిలిటేటర్ గా ఉన్నాం. మేము మేము ఒక వాళ్లకు సహాయకులుగా మేము పనిచేస్తూ మా జీవనాన్ని మేము ఏదో రోడ్డు మీద పోయేటోళ్ళం కాదు, మేము మంచిగా చదువుకున్న వ్యక్తులము, మేమంతా డిగ్రీలు పీజీలు చేసిన వ్యక్తులు ఉన్నారు. ఇవాళ ఏ ఉద్యోగాలు లేకుండా మా యొక్క చదువుకున్నోనికి ఉద్యోగం లేదు.
దుండిగల్ మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించారు. గత మూడు నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదని దుండిగల్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా నిరసన తెలియజేశారు. ముఖ్యమంత్రి revanth reddy ప్రతి నెలా జీతాలు వేస్తున్నా అని చెబుతున్నారు. ఇక్కడ మాత్రం కార్మికులకు పదిహేడవ తారీఖు వచ్చినా జీతాలు లేని పరిస్థితి ఏర్పడిందన్నారు. జీతాలు ఇవ్వకపోవడంతో అద్దెలు కట్టలేక, నిత్యావసర సరుకులు తీసుకోలేక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, తక్షణమే మున్సిపల్ కమిషనర్ మా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
నేను బాదుపల్లి విలేజ్ నుంచి చేస్తున్నా, దుందిగల్ మున్సిపాల్లో. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఒక అత్తమామ ఉన్నారు. టయానికి జీతాలు రాకపోతే మేము ఎట్లా బతకాలి? మేము ఇంట్లో సంసారం ఎట్లా గడిపించుకోవాలి? ముసలోళ్ళని ఎట్లా చూసుకోవాలి? నా సంసారం అయింది, నా పరిస్థితి ఏంది? మరి ఎవరిని అడగాలి? ఈ కమిషనర్ సార్ వచ్చి నుంచి ఒక్కసారి కూడా మాకు టైంకు జీతాలు రావట్లేదు. మరి వాళ్ళని ఎట్లా పోషించాలి? నేను ఎట్లా బతకాలి? నా పరిస్థితి ఏంది? సబ్బులు టైంకు రావట్లేదు, మరి నూనెలు ఇవ్వట్లేదు, మరి బట్టలు మేమేమి ఏంది మా పరిస్థితి ఏంది? మరి మేము ఎవరిని అడగాలి? ఒక్కసారి సివిల్ డ్రెస్ కట్టుకొచ్చుకుంటే అవి ఎందుకు కట్టుకొచ్చుకురా అని అడుగుతారు. మరి మేము ఎవరిని అడగాలి? అవయ్య ఐదు నిమిషాలు రెండు నిమిషాలు లేట్ అయితే మర్రా ఓటేస్తున్నారు సూపర్వైజర్లు. మరి అది ఎవరు చెప్పుకోవాలి మేము?
లేట్ అయితే లేట్ అవుతుందని చెప్తున్నారు.
కమిషనర్ కమిషనర్ మాట ఆయన మాటలు ఆయన మాట్లాడతాడు. అందరు ఎవరు పట్టించుకుంటలేరు.
జాడు కొట్టాలి.
జారు కొడతాం సార్ మేము సీపర్గా.
రేపటి నుంచి మరి ఇవ్వకపోతే మీరు ఏమన్నా ఇంకా
పని బంద్ చేస్తారు, ఇంకేం లేదు,
పని బంద్ చేసి స్ట్రైక్ చేసి కూర్చుంటాం సార్.
అంతే.
కట్టలేకపోతున్నాము, తినటానికి ఇబ్బంది అవుతుంది. మూడు నెలలు అవుతుంది జీతాలు రాక, మాకు ఇబ్బంది అవుతుంది. జీతాలు రావాలి. మూడు నెలలు అవుతుంది జీతాలు రాక. ప్రతి నెల అది ఎప్పుడెప్పుడు కరెక్ట్ వస్తుండే, ఈసారి వచ్చి నుంచే కరెక్ట్ వస్తలే మాకు జీతాలు. రావాలి, కంపల్సరీ రావాలి. సబ్బులు నూనెలు అన్నీ రావాలి మాకు. ఏవి లేవు.
మున్సిపల్ కార్మికులకు ఈ రోజు పదిహేడో తారీఖు వచ్చినా కానీ జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్కన గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారేమో ప్రతి నెల ఒకటో తారీఖు రెండో తారీఖు లోపు జీతాలు ఇస్తున్నామని చెప్పేసి ప్రకటనలు చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ పదిహేడు తారీఖైనా దుండిగల్ మున్సిపాలిటీలో జీతాలు రాలేదు. జీతాలు రాక ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కార్మికులు ఇంట్లో అద్దెలు కట్టలేక, పొదుపు గ్రూపులు కట్టలేక, వాళ్ళు ఈఎంఐలు చిన్న చిన్న అప్పులు కట్టుకోలేక, నిత్యావసర సరుకులు కొనలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కమిషనర్ గారు తక్షణమే స్పందించి వీళ్ళ జీతాలను వేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జీతాలు లేకుండా వీళ్ళు బతకడం చాలా కష్టం. చాలా మంది కిరాయి ఇండ్లలో ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంటి ఓనర్లు అందరూ కూడా మీరు ఖాళీ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఒక పక్కన చూస్తే ధరలు పెరిగిపోయినాయి. వీళ్ళు కొనుక్కుందామన్నా కానీ నిత్యావసర సరుకులు కొనుక్కునే పరిస్థితి లేదు. విపరీతమైన ఎండలతోటి కష్టం చేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు, దుమ్ము ధూళి మురికిలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇవ్వకుంటే ఈ గవర్నమెంట్ ఉండేందుకు అని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏనాడు కూడా ఇలాంటి దుర్భాగ్యమైనటువంటి పరిస్థితి రాలేదు. ఎప్పుడైనా ఐదో తారీఖు లోపు ఇచ్చేటువంటి జీతాలు పదిహేడో తారీఖు వచ్చిన జీతాలు ఇవ్వలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం ఏం చేస్తుందని చెప్పేసి అడగడం కోసం ఈ రోజు మేము ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని పెట్టాం. ప్రభుత్వం తక్షణమే మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో నూతనంగా సభ్యులను ప్రభుత్వం ద్వారా నియమించబడింది. గౌరవ జస్టిస్ షమీం అఖ్తర్ పూర్వపు తెలంగాణ ఉన్నత న్యాయస్థానం న్యాయమూర్తి చైర్పర్సన్గా మరియు గౌరవ సభ్యులు శ్రీమతి శివాది ప్రవీణ పదోన్నతి పొందిన జిల్లా న్యాయమూర్తి member doctor B Kishore I A S మానవ హక్కుల కమిషన్ ప్రాంగణంలో పదవీ బాధ్యతలు స్వీకరించారు.
నేను హ్యూమన్ రైట్స్ స్టేట్ కమిషన్ చైర్మన్గా చైర్పర్సన్గా చార్జ్ తీసుకోవడం జరిగింది. నాతో పాటు మెంబర్స్ అయినటువంటి ప్రవీణ మరియు డాక్టర్ కిషోర్ గారు కూడా చార్జ్ తీసుకోవడం జరిగింది. ఈరోజు మేము దాదాపు మూడు వందలు పైగా మూడు వందల పైగా కేసులు వేయడం జరిగింది. ఆ కేసెస్ ఇమీడియట్గా కూడా విచారణ చేపట్టడం జరుగుతూ ఉంది. నిన్ననే మా వెబ్పేజ్లో కూడా ఈ కేసెస్ అన్ని కూడా పెట్టేశాము. మేము మా ముగ్గురం కూడా చాలా యాక్టివ్గా ఈ మా టెన్యూర్ టెన్యూర్లో మంచి యాక్టివ్గా పనిచేసి ఎంత సాధ్యమైనంత వరకు ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్కి వచ్చే కేసెస్, ఈ వైలేషన్స్ అన్నీ కూడా పరిష్కారం చేసేటందుకు నిర్ధారించుకున్నాము. మీ సహకారం కూడా ఈ విషయంలో ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. Thank you so much.
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను బీజేపీ ప్రభుత్వం వారి సొంత లాభాపేక్షలకు వాడుతూ ప్రతిపక్ష నేతలను ఇబ్బంది పెడుతుందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. నేడు కూకట్పల్లి నియోజకవర్గం వై జంక్షన్ వద్ద సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ congress party ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరై బీజేపీ ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఈడీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఏఐసీసీ నేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ పేర్లను ఈడీ ఛార్జిషీట్లో చేర్చడంతో తెలంగాణ రాష్ట్ర టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు నేడు ఈడీ ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడంతో కూకట్పల్లి కాంగ్రెస్ నేతలు తరలివెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిబిఐ, ఈడీలను కేంద్ర ప్రభుత్వం తమ జేబు సంస్థల్లా వాడుకుంటుందని, కేవలం ప్రతిపక్షాలపై అక్రమ కేసులు పెట్టేందుకే ఈడీని బీజేపీ ఉపయోగించుకుంటుందని బండి రమేష్ మండిపడ్డారు. సోనియా, రాహుల్ గాంధీలపై ఈడీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆయన ఆరోపించారు. ఎవరు ఎన్ని చేసినా ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారని, వారికి త్వరలోనే బుద్ధి చెబుతారని వారు ధ్వజమెత్తారు.
రోజు పతాక స్థాయికి చేరి.
సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని కూడా ఈడీ కేసులు ఇరికిచ్చారు. మీ కేసులకి భయపడేది లేదు. ఇలాంటి కేసులు ఎన్నో చూశారు. ఈ దేశంలో ఈ దేశంలో స్వాతంత్రోద్యమాన్ని ముందు నుంచి, మోతీలాల్ నెహ్రూ నుంచి, జవహర్లాల్ నెహ్రూ నుంచి, ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఎన్నో ప్రజాస్వామ్యయుతమైన చట్టాలు తెచ్చి అనేక నిర్బంధమైన కేసులు భరిస్తూ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ధైర్యంతోనే, ఆ మొక్కవోని పట్టుదలతోనే congress party జాతీయ స్థాయిలో పోరాటం చేస్తుంది.
దేశంలో మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఈడీని, సిబిఐని మరియు ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్ని వాళ్ళ జేబులో ఉన్న సంస్థలుగా భావిస్తూ వాళ్ళు చెప్పిన వాళ్ళని అక్కడ ఆఫీసర్లుగా పెట్టుకుని వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే మా సోనియమ్మని, రాహుల్ గాంధీ గారిని నేషనల్ హెరాల్డ్ కేసులో అన్యాయంగా ఇరికించారో, ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూస్తూ ఉన్నారో, దీనికి తీవ్రంగా మేము ఖండిస్తూ ఈరోజు భారతదేశం, యావత్ భారతదేశంలో కూడా congress party నేతృత్వంలో ఈడీ ఆఫీసుల ముందు ప్రొటెస్ట్ కార్యక్రమం మేము తీసుకోవడం జరిగింది. ఇది ఆగదు, ఇది ఇది మోడీని దీన్ని గద్దె దించే వరకు కూడా ఈ ఈ కార్యక్రమం సాగుతూ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే అన్యాయంగా వీళ్ళు ఒక మా మా congress party వాళ్ళనే కాదు, వాళ్ళకి ఎదురొచ్చే ప్రతి వాళ్ళని కూడా, ప్రతిపక్షం అనుకున్న ప్రతి వాళ్ళని కూడా నోరు నొక్కేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం సహించరాని కార్యక్రమం కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాదు, వాళ్ళు ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసులో అన్యాయంగా మా సోనియమ్మను, రాహుల్ గాంధీని చేర్చారో అవి తీసేసి వాళ్ళని ప్రక్షాళన చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉద్యమం ఉద్యమం చేసి ఉధృతం చేసి మరి భారతదేశం మొత్తం యావత్ భారతదేశాన్ని ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ మన అమిత్ షా అండ్ మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి నిరసనగా యావత్ దేశాన్ని ఏకాకృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా congress party నాయకులు సత్యం శ్రీరంగం, మా వేణు, మా నాగిరెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది డివిజన్ ప్రెసిడెంట్లు, మా సాధు ప్రతాప్ రెడ్డి గారు, అనేక మంది మా లక్ష్మయ్య గారు కార్యక్రమానికి రావడం జరిగింది. మా డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా డివిజన్ ప్రెసిడెంట్ అందరూ కూడా రావడం జరిగింది. మా యూత్ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయి అక్కడ ఈడీ ముందు ధర్నా కార్యక్రమంలో కూర్చోవడం కూడా జరిగింది. ఇవాళ congress party కూకట్పల్లిలో ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియ సెలవు తీసుకుంటాం.
సనాతన ధర్మం పేరు చెప్పుకొని ప్రజల నుండి లక్షలాది రూపాయలు వసూలు చేస్తుందని, హిజ్రాలకు చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తుందని జోగిని సంధ్య ఆరోపిస్తూ అఘోరి అలియాస్ శ్రీనివాస్పై శామీర్పేట్ పోలీస్ స్టేషన్లో జోగిని సంధ్య ఫిర్యాదు చేశారు. సనాతన ధర్మాన్ని కాపాడాలంటే ఇలాంటి వాళ్లను సమాజం నుండి తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. అఘోరీకి సహకరిస్తున్న వారిపై కూడా చర్యలు తీసుకోవాలని కోరింది. ఈ మేరకు కేసు నమోదు చేశారు. దర్యాప్తు చేసి అఘోరిపై చర్యలు తీసుకుంటామని శామీర్పేట్ సీఐ శ్రీనాథ్ తెలిపారు.
అండి, నా పేరు జోగిని సందే. నేను షామీర్పేట పిఎస్లో ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని మనము ఎంత మట్టుకైతే అంత మట్టుకి అన్యాయం చేసిన వాళ్ళందరినీ లోపటేయమని నేను కోరుకుంటున్నా. వారి వెనకాలైతే ఎవరైతే బ్లాక్ దందా వాళ్ళైతే ఉన్నారో వాళ్ళందరినీ లోపటేయాలని నేను కోరుకుంటూ, ఈరోజు ట్రాన్స్ కమ్యూనిటీ ఒక జోగిని వ్యవస్థ ఒక లేడీస్కి, ఒక అఘోరాలకు, ఒక నాగ సాధులకి ఈరోజు ఇజ్జత్ పోయేటట్టు చేసిండు. ఇలాంటి వాళ్ళని లోపటేసి మన గవర్నమెంట్కి సెల్యూట్ చెప్తున్నాను. ఇలాంటి వాళ్ళని చాలా మటుకు కాపాడుతుంది. ఇలాంటి గవర్నమెంట్ మనం తె- తెచ్చుకున్నాం. ఇలాంటి గవర్నమెంట్ మనకు వద్దు. ప్రతి ఒక్కరిని శిక్షించండి. అన్యాయం చేసిన వాళ్ళని శిక్షించి లోపటేయండి. ఆడు కత్తులతో దాడి చేసినా ఏ చేసినా కానీ ఇంతవరకు మనకి ఏ హెల్ప్ చేస్తలేదు. ఇప్పటికైనా హెల్ప్ చేయండి అండి. జై సనాతన ధర్మం.
గాంధీ భవన్ను ముట్టడించారు విశ్వవిద్యాలయ కాంట్రాక్ట్ లెక్చరర్లు. తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పద్నాలుగు వందల మంది పనిచేస్తున్న టీచర్లను రెగ్యులరైజ్ చేయాలని all universities contract teachers J A C coordinator సభ్యులు డాక్టర్ సామల్లా విజయేందర్ రెడ్డి ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులర్ చేస్తామని ఇచ్చిన హామీలను మరిచారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడిచినా కూడా పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు రోడ్డున పడే దుస్థితి నెలకొందని అన్నారు. యూనివర్సిటీ వీసీలు కూడా తమను బేఖాతరు చేయడం వల్ల ధర్నాలకు దిగవలసిన పరిస్థితి వచ్చిందని తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులర్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉప్పల్లోని రాఘవేంద్ర కాలనీ, అన్నపూర్ణ కాలనీ, కళ్యాణపురి కాలనీలో బుధవారం అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు. పలు ఇళ్లలో చోరీకి యత్నించి వారు ఎటువంటి విలువైన వస్తువులు దొంగిలించలేకపోయారు. ఎలాంటి నష్టం